మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి గత పది రోజులుగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు రెండు నెలల క్రితమే అంగన్వాడీలు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎన్నికల ముందు ఏవైతే తమరు హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయండి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం అమలు చేయండి, పింఛన్ సౌకర్యం కల్పించండి అనేటువంటి అనేక డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇవ్వడం జరిగింది. ఆయన ఈ డిమాండ్ల పట్ల అనుకూలంగా స్పందించలేదు. రెండు నెలల క్రితమే సమ్మె నోటీసును ఇవ్వడం జరిగింది. అయినా కూడా స్పందించినటువంటి పక్షంలో గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీలు గత పది రోజులుగా సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. గత పది రోజులుగా సమ్మె నిర్వహిస్తా ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేకుండా పోయింది. పైపైచ్చు సమ్మెను సమ్మెను పరిష్కరించే పద్ధతుల్లో కాకుండా సమ్మెను నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తా ఉంది. అందులో భాగంగానే గత మూడు రోజుల క్రితం సచివాలయ సిబ్బంది డ్వాక్రా పొదుపు సంఘాల ద్వారా అంగన్వాడీల సెంటర్లను తెరిపించేటువంటి ఓ ప్రయత్నం చేశారు. ఆ రకంగా అంగన్వాడీలను భయభ్రాంతం చేసి సమ్మెను విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి రాజైనటువంటి తమరు ప్రజల పట్ల నియంతలా వ్యవహరించకుండా ఓ తండ్రిలా వ్యవహరించి ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన మీరు ఏదో నియంతృత్వంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. అదే పద్ధతిలో అంగన్వాడీ సమస్యను కూడా జటిలం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరికాదు. ఈరోజు పంచాయతీ సిబ్బంది ద్వారా లేదా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా లేదా డ్వాక్రా పొదుపు సంఘాల ద్వారా అంగన్వాడీల ఆఫీసులు పాల్గొట్టి ఆఫీసులు తెరిపిస్తున్నటువంటి మీరు రేపు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలోకి వెళ్తారు. మరి మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్తే ఈ మున్సిపాలిటీలలో, పట్టణాలలో ఉన్నటువంటి రోడ్లను ఎవరి చేత ఊడిస్తారని మేము అడుగుతా ఉన్నాం. డ్రైనేజీని ఎవరితో క్లీన్ చేయిస్తారని మేము అడుగుతా ఉన్నాం. పారిశుద్ధ్యాన్ని ఎవరితో క్లీన్ చేయిస్తారని మేము అడుగుతా ఉన్నాం. అట్లా క్లీన్ చేయించేటువంటి దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని కూడా మేము జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. పైపేయచ్చు మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా ఈ యొక్క సమ్మెను దుర్- దుర్మార్గమైన పద్ధతులు అణివేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అంగన్వాడీ మహిళల పట్ల కండకావరంతో వ్యవహరిస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు రాష్ట్రమంతా ఆనందంగా జరుపుకుంటా ఉన్నారు. ఓ పక్క రాష్ట్రమంతా వైసీపీ కార్యకర్తలు, ప్రభుత్వాది నేతలంతా కూడా కేకులు కట్ చేసుకొని ఆనంద దోడికల్లో మునిగిపోతా ఉన్నారు. మరో పక్క అంగన్వాడీ కార్యకర్తలు వేతనాలు పెరక్క, వేతనాలు రాక, గ్యాస్ సిలిండర్లకు ధరలు రాక, రూమ్ రెంట్లకు ధరలు రాక, అనేక రకాలైన డిమాండ్ల పరిష్కారం కోసం తిండి తిప్పలు లేక ఆందోళన చేస్తున్నారు. అందుకనే ఈరోజు మైదుకూరు పట్టణంలో సిఐటియు, ఏఐటియు సంఘాల ఆధ్వర్యంలో ఉన్నటువంటి అంగన్వాడీ మహిళల కార్యకర్తలందరూ కూడా జగనన్న మీకు కేకులు మాకు ఆకుల, జగనన్న మీకు సంతోషం మాకు బాధ అనేటువంటి నినాదాలతో అంబేద్కర్ సర్కిల్ కార్య దగ్గర ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ రోజు అంతా కూడా జగనన్నకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అధినేతలందరూ కూడా కేకులు తింటా ఉంటే అంగన్వాడీ కార్యకర్తలు ఆకులు మేస్తూ నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటికైనా సర్వశిక్ష అభియాన్ కార్యకర్తలు ఇరవై ఆరో తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తా ఉన్నారు. ఈ నెల చివరి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఏకతాటిపైకి వస్తా ఉంది. ఈ రకంగా మీకు.